ఫ్రెండ్స్, ఇప్పుడైతే తీస్తాను వెదురు బొంగులు అనేది ఎట్లా ఉంటాయి ఏమని అనేది మీకు చూపిస్తాను. చాలా లోపల ఉంది ఫ్రెండ్స్. ఇగో ఓ షట్ షట్ వెదురు బొంగులు అంటారు. అడవికి అయితే వచ్చిన ఇగో నేను ఒక్కనున్న వాళ్ళైతే పైకి పోయిన అందరూ పైన ఎక్కుతాను వాళ్ళు. వాళ్ళతో ఉంటే అనుకో అవి కూడా దొరకాయి. మొత్తం వాళ్ళు మేము పది మంది వచ్చినాం. అందుకే ఇక నేనైతే ఒక్కరినైతే ఇటు తిరుగుతున్నా. చాలు నాకైతే దొరుకుతున్నాయి. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను. ఇగో ఇక్కడ ఒకటి ఉన్నది ఫ్రెండ్స్, చిన్నది. ఇగో ఇక్కడ ఇక్కడ మూడు దొరికినాయి ఫ్రెండ్స్. చాలా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, సంచిలో వేసుకుంటే. కానీ ఇది బాగా దురద వేస్తుంది ఫ్రెండ్స్. ఈ ముళ్ళు అనేవి ఉన్నాయి కదా, ఇగో ఈ ముళ్ళు అనేటివి బాగా గోకులు పెడతాయి. కొంచెం జాగ్రత్తగా చేయాలి ఫ్రెండ్స్. ఇంకా మీకు చూపిస్తాను అడవి మొత్తం. నేను ఒక్కనే అయితే తిరుగుతున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవి చూడండి మళ్ళీ ఎక్కడ ఉన్నాయనేది మీకు చూపిస్తాను. వాళ్ళు మాత్రం పై అటు పైన ఎక్కిన వాళ్ళు, నేనైతే వాళ్ళతోటి పోలే. ఎందుకంటే చాలామంది ఉన్నాం ఫ్రెండ్స్, వాళ్ళతో పోతే అనుకో అవి కూడా దొరికాయని ఇక నాది నేనే వెతుక్కుంటున్నా. ఇక్కడ కూర మందం అయితే దొరుకుతాయి అనుకుంటున్నా, కానీ మళ్ళీ ఒకటి దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఓ మళ్ళీ ఒకటి దొరికింది ఫ్రెండ్స్.